ఒరేయ్ రాజుగా, ఇక్కడున్నావా? రేయ్ నా బట్ట, నెల నెల డబ్బులు తీసుకుంటావు, నెలలో 20 రోజులు కూడా టీవీ రాదు. ఇప్పుడు ఈ టీవీలో యమలీలా సీరియల్ వస్తుంది, మధ్యలో టీవీ ఆగిపోయింది. నువ్వు వచ్చి రెడీ చేయి, వచ్చి రెడీ చేయరా.
ఎవరు నువ్వా?
ఎవరు నువ్వా? లేరా, లే లే లేరా, లేరా, రారా, చూడు
ఏడ ప్రాబ్లం?
చూడురా, చూడు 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 చూడు. మే కృష్ణవేణి, బొమ్మ వస్తుందేమో చూడు.
ఏమ్మా రాలా?
రావట్లేదంట్రా. రెడీ చేయి, రెడీ చేయి, రెడీ చేయి, రెడీ చేయి, రెడీ చేయి రా, రెడీ చేయి.
మా బొమ్మ వస్తుంది, వచ్చి చూడు.
వస్తుందా?
బావా అది
పోయని అక్క. అమ్మా అబ్బా, వాటర్ ప్యాకెట్లు గ్లాసులు తప్ప మందు లేదు. ఈ వైర్ కలిస్తే వస్తుంది.
ఏడేం చేస్తున్నావు బావా?
కొట్టేస్తా నీ అమ్మ. మీ అమ్మ ఆ పగారం కొడతంటే వచ్చి ఆపకుండా బొమ్మ వస్తుందని చూస్తావు నువ్వు.
నన్నేం చేయమంటావు, బాగా కోపం మీద ఉంది. అప్పుడు వస్తే నాకు కూడా రెండు తగిలిచ్చేది. సర్లే, ఏడేం చేస్తున్నావు?
మీ అమ్మ కొట్టిన కొట్టుడికే నిశా మొత్తం దిగిపోయి గిఫ్ట్ కింద ఒళ్ళు ఓనం అయిపోయింది. అందుకే రాఘవేరు కలిస్తే కోటర్కు. అయినా నీకేడేం పని మే, పో నువ్వు పో, నీకు అనవసరం. ఇట్లా దాన్ని పెళ్లి చేసుకోవాలంటే పెళ్లి.
సర్లే, పాపం మా బావ మా అమ్మ ఉతగొట్టింది కదని మందు తీసుకొచ్చా. సర్లే నేను పోతా.
కృష్ణవేణి కృష్ణవేణి కుసో, మనం పెళ్లి గురించి మాట్లాడదాం. కుసో
ఆ ఎందుకులే.
రా, కుసో, మేము మాట్లాడదాం కుసో. అబ్బా పెద్ద మగోడు కూడా ఇట్లా కలపడు కదమ్మా, నిండుకు పోయి పెద్దగా నేను కూడా ఇట్లా కలపలేను కదమ్మా.
అదేం లేదు, మా నాయన రోజు దాగుతుంటాడు కదా, అది చూసి ఇట్లా.
బా వాసన గుమ్మగుమలాడుతుందమ్మే.
మన పెండ్లి గురించి ఏమన్నా ఆలోచించావా బావా?
90 బన్నీ మళ్ళీ ఆలోచిస్తా.
బావా ఎక్కిందా? గుర్తు చేసేదా?
గుర్తుండాది. కాదమ్మే, నేను పెద్ద బేకారు నా కొడుకు. మందు తాగుతా, సిగరెట్ తాగుతా, బీడీ తాగుతా. నెలకు 10,000 జీతం వచ్చినట్లు వారానికి 36 రంపులు వస్తుంటాయి మా ఇంటికి.